తీసుకున్నామో చూడొచ్చు ఇవన్నీ కాయిన్స్ మీ దగ్గర ఎవరి దగ్గర ఉన్న ఇలాంటి ఓల్డ్ కాయిన్స్ నోట్స్ మీ దగ్గర ఎవరి దగ్గర ఉంటే మాకు వెంటనే తెలియండి ఇక్కడ చూసుకున్నట్టయితే మేము టెన్ పైసా కాయిన్స్ ఎందుకన్నా తీసుకున్నామో చూడండి ఇక్కడ చూసుకున్నట్టయితే మేము అన్ని టెన్ పైసా కాయిన్స్ అయితే తీసుకున్నాము మీ దగ్గర కూడా ఇలాంటి టెన్ పైసా కాయిన్స్ ఎవరి దగ్గర ఉంటే ఇంకా మాకు చాలా కావాలి టెన్ పైసా ఫైవ్ పైసా ఫైవ్ రూపీస్ టూ రూపీస్ బ్యాక్ సైడ్ ఏదైనా లోగా ఉంటే మాకు కామన్ రూపంలో తెలియడి అంటే ఎలాంటి టైప్ అయినా సరే ఫర్ ఎగ్జాంపుల్ చూడండి ఈ కాయిన్ వచ్చేసి నైన్టీన్ సిక్స్టీ నైన్ ఇది వచ్చేసి నైన్ నైన్టీన్ సిక్స్టీ నైన్ ఇది చూసుకున్న ఇది చూసుకున్నట్టయితే ఇది చూసుకున్నట్టయితే ట్వంటీ పైసా కార్డు ట్వంటీ పైసా కార్డు అనేది చాలా చాలా డిఫరెన్సెస్ ఉన్నాయన్నమాట ఇది ఇది నైన్టీన్ సెవెంటీ నైన్టీన్ సెవెన్ నైన్టీన్ సెవెన్ నైన్టీన్ సెవెంటీ నైన్టీన్ సెవెంటీ వన్ నైన్టీన్ సెవెంటీ వన్ నైన్టీన్ సిక్స్టీ ఎయిట్ నైన్టీన్ సెవెంటీ వన్ నైన్టీన్ సిక్స్టీ నైన్ టెన్ పైసా కాస్లో చాలా ఇయర్స్ చాలా ఓల్డ్ ఇయర్స్ అవన్నీ మా దగ్గర ఉన్నాయి ఇలాంటి కాయిన్స్ మీ దగ్గర విడదన ఉంటే తెలియండి ఎంబర్నే మేము ఎంబర్నే తీసుకుంటాం అన్నమాట చూసుకున్నట్టయితే నా దగ్గర నైన్టీన్ సెవెంటీ వన్ కాయిన్ చూడండి ఎన్ని అయినా ఉన్నాయో నైన్టీన్ సెవెంటీ వన్ అనే కాయిన్స్ నైన్టీన్ సెవెంటీ వన్ ఇయర్ ఉన్న కాయిన్స్ మీ దగ్గర విడదను ఉంటే ఎంబర్నే తెలియండి ఇయర్ ఉన్న కాయిన్స్ మాకు చాలా ఇంపార్టెంట్ ఎన్ని కాయిన్స్ ఉన్నా సరే మా కామెంట్ రూపంలో కామెంట్ చేయండి చూసుకున్నట్లయితే మీరు చూడండి ఇక్కడ నైన్టీన్ సెవెంటీ వన్ ఇయర్ నైన్టీన్ సెవెంటీ నైన్టీన్ సిక్స్టీ ఎయిట్ నైన్టీన్ సిక్స్టీ నైన్ నైన్టీన్ సెవెంటీ నైన్టీన్ నైన్టీ వన్ నైన్టీన్ సెవెంటీ వన్ నైన్టీన్ సెవెంటీ వన్ నైన్టీన్ సిక్స్టీ నైన్ సిక్స్టీ ఆల్మోస్ట్ నా దగ్గర ఉన్న కాయిన్స్ వచ్చేసి నైన్టీన్ సిక్స్టీ ఫైవ్ టు నైన్టీన్ సెవెంటీ ఫైవ్ వరకే ఉన్నాయి కాయిన్స్ ఈ నైన్టీన్ సిక్స్టీ నైన్ టు నైన్టీన్ సెవెంటీ వన్ వరకు ఉన్న కాయిన్స్ ఉంటే తెలియండి టెన్ పైసన్ చూడండి ఇక్కడ నైన్టీన్ సెవెంటీ వన్ నైన్టీన్ సెవెంటీ సిక్స్టీ నైన్ సిక్స్టీ నైన్ సిక్స్టీ సిక్స్టీ ఎయిట్ సిక్స్టీ నైన్ సిక్స్టీ నైన్ సిక్స్టీ నైన్ సెవెంటీ వన్ సిక్స్టీ ఎయిట్ సిక్స్టీ నైన్ నైన్టీన్ సిక్స్టీ నైన్ ఎందుకు ఇన్ని కాయిన్స్ అంటున్నాడు ఓల్డ్ కాయిన్స్ ఈ ఓల్డ్ కాయిన్స్ తర్వాత చాలా యూజ్ అవుతాయి మీ దగ్గర ఉంచుకున్నా సరే ఒకళ్ళ మీకు ఏం యూజ్ కాకపోతే మాకైతే ఇచ్చేసేయండి మేము తీసుకుంటాము మీకు మంచి రీజనబుల్ ప్రైస్ ఇచ్చే తీసుకుంటాం అనమాట ఈ ఓల్డ్ కాయిన్స్ అనేది ఎందుకు తీసుకుంటారో ప్రతి ఒక్కరు అంటే ఇప్పుడు కాకపోయినా కాదు ఫ్యూచర్లో అయినా సరే వీటితో చాలా యూజ్ఫుల్ అనమాట ఈ ఓల్డ్ కాయిన్స్ ఎవరి దగ్గర ఉంటే మాకు ఇమ్మనే తెలియండి ఇంకా మా దగ్గర చాలా కాయిన్స్ ఉన్నాయి చాలా కాయిన్స్ ఉన్నాయి చూడండి మేము కలెక్ట్ చేసిన కాయిన్స్ ఎన్ని ఉన్నాయో ఈ కాయిన్స్ ఒక్కొక్కటి ఒక్కొక్క దగ్గర నా సబ్స్క్రైబర్స్ నా వ్యూవర్స్ దగ్గరికించే తీసుకున్న ఈ కాయిన్స్ ఇవన్నీ ఇలాంటి కాయిన్స్ మీ దగ్గర పెడదామంటే ఇమ్మన్నీ తెలియండి ఇమ్మనే తెలియండి ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి వన్ రూపీ కాయిన్ వన్ రూపీ కాయిన్ టూ థౌజండ్ ఎయిటీన్ టూ రూపీస్ కాయిన్ ఓల్డ్ కాయిన్స్ అండ్ ఓల్డ్ అంటే న్యూలో కూడా చాలా కొన్ని ఇయర్ ఉన్న కాయిన్స్ అయితే కావాలి ఇది చూడండి చూసుకున్నట్టయితే ఫైవ్ రూపీస్ నోట్ ఫైవ్ రూపీస్ కాయిన్ ఇది వచ్చేసి నైన్టీన్ నైన్టీన్ హండ్రెడ్ సిరీస్ ఉన్న కాయిన్ అన్నమాట ఇది వచ్చి ఫైవ్ రూపీస్ కాయిన్ ఇది చూడండి ఈ వన్ రూపీ కాయిన్ అనేది ఇప్పుడు చాలా రేర్ పాత ఇది దీని ఇయర్ వచ్చేసి నైన్టీన్ నైంటీ ఫైవ్ కనిపిస్తుంది ఇవన్నీ ఇప్పుడే కలెక్ట్ చేసుకున్న కాయిన్స్ అన్నమాట ఇవన్నీ ఎవరైతే మాకు కామెంట్ రూపంలో కామెంట్ చేస్తే వాళ్ళకి డైరెక్ట్గా మేము వాళ్ళకి మెసేజ్ చేసి ఫోన్ చేసి తీసుకుంటాము ఇలాంటి వన్ రూపీ కాయిన్ చూడండి సేమ్ సిరీస్ వన్ రూపీ కాయిన్ ఒకటి రెండు ఇంకా చూసుకున్నట్టయితే మా దగ్గర ఉన్నాయి కానీ ఏంటంటే కొంచెం లేటెస్ట్ అనమాట నైన్టీన్ నైన్టీ ఎయిట్ టూ థౌజండ్ సిరీస్ ఉన్న కాయిన్స్ అనమాట ఈ వన్ రూపీ కాయిన్ ఇలాంటి కాయిన్స్ మీ దగ్గర తెలియండి మరి తీసుకుని చూడాలి ఎంత పాత కాయిన్ అది ఇది పాతది ఓల్డ్ ఓల్డ్ కాయిన్ అండ్ న్యూ కాయిన్ చూడండి ఇక్కడ ఎంత డిఫరెన్స్ ఉందో ద వరల్డ్ న్యూకి అట్లా చాలా అంటే చాలా కాయిన్స్ చాలా ఇది వచ్చేసి ఫైవ్ పైసా కాయిన్ ఫైవ్ పైసా ఫైవ్ పైసా కాయిన్స్ అనిపిస్తున్నాయి వన్ టూ త్రీ ఇంకా చాలా ఉన్నాయి ఫైవ్ పై ఫైవ్ పైసా కాయిన్స్ వచ్చేసి ఇది వచ్చేసి ఓల్డ్ టూ రూపీస్ నోట్ చూసారా మీరు ఎప్పుడైనా ఇలాంటి ఓల్డ్ నోట్స్ ఎప్పుడైనా ఓల్డ్ నోట్స్ ఉంటాయి మన మమ్మీ వాళ్ళ దగ్గర మా తాతల దగ్గర అమ్మమ్మ వాళ్ళ దగ్గర అడ్వాన్స్ మీ దగ్గర ఉన్న సరే మీరు తర్వాత అయినా సరే ఫ్యూచర్లో మంచి రేట్కి అయితే సేల్ చేసుకోవచ్చు ఇక టూ రూపీస్ మనం చూసుకున్నట్టయితే ఈ టూ రూపీస్ దాంట్లోనే ఎన్ని వెరైటీస్ ఉన్నాయి చూడండి ఇదొక వెరైటీ ఇగో ఇదొక వెరైటీ దీంట్లో చూసుకున్నారా ఇదొక సింబల్ ఇదొక సింబాలిక్ ఇదొక సింబాలిక్ నేను ఇదొక సింబాలిక్ ఇవన్నీ టూ రూపీస్ కాయిన్స్ అనమాట ఇక వన్ రూపీ సో వన్ రూపీస్ వన్ టు ఫైవ్ రూపాయిన్స్ చూసుకుంటాను కదా ఇక్కడ ఒక టూ రూపీ కాయిన్ ఇక్కడ ఒక టూ రూపీ కాయిన్ ఇక్కడ ఒక టూరిపి కాయిన్ ఇక్కడ ఒక టూ రూపీ కాయిన్ ఇక్కడ ఒక టూ ఇక్కడ వన్ ఇది అట్లా ఈ వన్ రూపీలో కూడా ఈ టూ రూపీస్ అంటేనే మీరు ఎన్ని వెరైటీస్ చూడండి ఇక్కడ నా దగ్గరనే ఫైవ్ టైప్ ఆఫ్ వెరైటీస్ కాయిన్స్ ఉన్నాయి టూ రూపీస్ ఇలా ఇవే కాకుండా ఇంకా చాలా పైసా కాయిన్ ఇది ఒక ఫిఫ్టీ కాయిన్ ఇట్లా ఓల్డ్ అండ్ న్యూ కాయిన్స్ మస్తు ఉంటుంది మీ దగ్గర ఎవరి దగ్గర ఉంటే మాకు ఎంబండి తెలియండి ఇలాంటి ఓల్డ్ కాయిన్స్ అండ్ నోట్స్ చాలా ఇంపార్టెంట్ ఫస్ట్ ఎగ్జాంపుల్ మాకు టెన్ పైసా అక్కడి టెన్ పైసా ఎక్కడ మేము చూపించిన డిస్ప్లేనే కాకుండా మా దగ్గర ఇంట్లో కూడా చాలా ఉన్నాయి నాకు నైన్టీన్ సిక్స్టీ నైన్ నైన్టీన్ సెవెంటీ ఇయర్ ఉన్న కాయిన్స్ నాకు ఎక్కువ కావాలి కాబట్టి అవి డిస్ప్లేలో పెట్టి చూపిస్తున్నాను ఎందుకంటారు రేట్ కాయిన్స్ ఉన్నాను మీరు చూసుకున్నట్టయితే వైష్ వైష్ణవి దేవి కాయిన్ ఫైవ్ రూపీస్ వైష్ణవీదేవి కాయిన్స్ ఉంటాయి అవి కూడా మీ దగ్గర ఎవరి దగ్గర ఉంటే తెలియండి ఇవి కూడా మాకు చాలా ఇంపార్టెంట్ ఈ దేవి కాయిన్స్ అనేటివి ఫైవ్ రూపీస్లో చాలా డిఫరెన్స్ ఉంటాయి ఇగో ఫైవ్ రూపీస్ కాయిన్ ఇగో ఫైవ్ ఇది వచ్చేసి ట్వంటీ పైసా కాయిన్ మీరు ఎప్పుడైనా చూసారా టెన్ ట్వంటీ పైసా లోటస్ నైన్టీన్ సెవెంటీ వన్ ఇయర్ అంటే మీరు అర్థం చేసుకోండి ఇది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ నైన్టీన్ సెవెంటీ వన్ ఇయర్ ఉన్న కాయిన్ మన దగ్గర ఉంది ఎందుకు ఇంత అలా పెట్టుకో అనమాట తెలియండి మేము తీసుకుంటాం బండి అండ్ ట్వంటీ పైసా ట్వంటీ ట్వంటీ పైసాని అట్లా ఈ ట్వంటీ పైసా కాయిన్స్ వన్ రూపీ కాయిన్స్ ఇలాంటి కాయిన్స్ ఉన్నా సరే మీకు ఆ కాయిన్ వల్ల ఏమైనా యూజ్ అనిపిస్తే చెప్పేసేయండి మాకు కామెంట్ చేయండి ఆ కాయిన్ డీటెయిల్స్ అవి తెలుసుకుంటాం మా టీం వాళ్ళు ఆ కాయిన్ మీకు మంచి రేట్లకే ఇచ్చే చాలా కాయిన్స్ ఉంటాయి ఇవన్నీ ఇంకా మీకు అందరికీ ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు దీనికి ఎంత వాల్యూ అవన్నీ అట్లా ఏంటంటే నేను కలెక్ట్ చేసిన కాయిన్స్ మీరు అనుకుంటుండొచ్చు ఇవన్నీ ఫేక్ వీడియోస్ వీళ్ళు ఏం తీసుకోరు అని చెప్పేసి ఇలాంటి అన్ అందరు పెడుతుండొచ్చు కానీ మేమైతే జెన్యూన్ ఇవన్నీ కాయిన్స్ అన్నీ మేము నుంచి కలెక్ట్ చేసాం